Saint George International School C B S E with I I T, NEET Foundation, A C campus, pre-K G to class twelve అడ్మిషన్లు జరుగుతున్నవి. కరీంనగర్.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం నేను కరీంనగర్లోని బైపాస్లో ఉన్నటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం దగ్గరికి రావడం జరిగింది. ఎల్లమ్మ తల్లి అనగానే అందరికీ తెలుసు, మనకు ధైర్యం ఇస్తుంది. అదేవిధంగా దుష్టశక్తుల నుండి మనల్ని కాపాడుతూ ఎంతో మందికి రక్షణగా నిలుస్తుంది ఎల్లమ్మ తల్లి. ప్రతి గ్రామంలో కూడా అటు పోచమ్మ, మైసమ్మ, ఎల్లమ్మ ఆలయాలు ఉంటూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళందరినీ కూడా మనం గ్రామ దేవతలు పిలుస్తుంటాము. ఆ గ్రామాన్ని రక్షించేది వీళ్ళే అని చెప్పేసి మనం ఎక్కువ కొలుస్తుంటాం. అలాంటి రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయం ఎంతో మందికి ధైర్యం ఇచ్చి ఎన్నో దుష్టశక్తుల్ని పారదోలే రేణుక ఎల్లమ్మ తల్లి ఎంతో మందికి ఆ సహాయంగా ఉండి వారి మంచి చెడులు చూసేటువంటి రేణుక ఎల్లమ్మ తల్లి ఎలాంటి ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి మీరు అనుకోవచ్చు. రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయం ఇది బైపాస్ లో ఉన్నాం మనం ప్రస్తుతం. సో ఇది గర్భగుడి కదా, మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అసలు ఎందుకు వచ్చాను, ఎల్లమ్మ తల్లి ఏం ఇబ్బంది పడుతుందని చెప్పేసి చెప్తాను. ఇది గర్భగుడి. గర్భగుడికి ఎగ్జాక్ట్ గా బ్యాక్ సైడ్ లో ఏముందో మీకు చూపిస్తాను. సరే, మీరు కెమెరా నాతో పాటుగా వస్తే మీకు తెలుస్తుంది ఎంత దారుణమైన ఇబ్బంది ఉంది ఇక్కడ అనేది మీకు క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఒకసారి కెమెరా అక్కడ పెట్టుకుంటే మనకు అర్థమైపోతుంది. గుట్టలుగా గుట్టలు గుట్టలుగా పేరుకుపోయినటువంటి డంప్ యార్డ్ మనకి కనిపిస్తుంది. డంప్ యార్డ్ అనేది మనకు తెలిసిందే, దశాబ్దాలుగా కరీంనగర్ ప్రజలను పట్టి పీడిస్తున్న సమస్య. ఎన్ని రకాలుగా ఉద్యమించినప్పటికి కూడా ఇప్పటికి ఎలాంటి పరిష్కారం దీనికి జరగలేదు. అయితే ఇప్పుడు మనం ఇందాక చూసాము, ఇదే ఇక్కడే గర్భగుడి. అమ్మ ఎల్లమ్మ తల్లి గర్భగుడికి ఎగ్జాక్ట్ ట్వంటీ ఫీట్ దూరంలోనే వెనకాలలోనే మనకు ఈ డంప్ యార్డ్ పొగ అనేది కూడా వ్యాప్తి చెందుతున్న పరిస్థితి ఏర్పడింది. కరీంనగర్లో మొట్టమొదటి రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం అంటే ఇది. శత అంటే వంద ఏళ్ల చరిత్ర గల ఆలయం ఇది. వేలాది మంది భక్తులు ఇక్కడ రావడం జరుగుతుంది. అటు పట్టణాలు అనుకుంటేనేమి, బోనాలు అనుకుంటేనేమి, అదేవిధంగా ఆషాఢ మాసం టైంలో వనభోజాలకు ఎన్నో వేల మంది వచ్చేవాళ్ళంట. కరీంనగర్ మొత్తం కూడా ఇక్కడికి వచ్చేవాళ్ళు. ఇటీవల కాలంలో ఈ డంప్ యార్డ్ వచ్చేటువంటి ఈ పొగ వల్ల ఇక్కడికి భక్తుల తాకిడి కూడా చాలా తగ్గుముఖం పట్టున్నట్టుగా మనకు తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు ఎగ్జాక్ట్లీ రేణుక ఎల్లమ్మ తల్లికి ఆ గర్భగుడికి బ్యాక్ సైడ్ లోనే పొగ ఎంత దారుణంగా విస్తరిస్తుందో ఇప్పటికి కూడా చూసుకోవచ్చు. గత మూడు రోజుల కింద అంటుకుంది పొగ, ఇప్పటికి కూడా పొగ గాలిలో ఎంత స్వేచ్ఛగా కలిసిపోతుందో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ ఆ, వనభోజాలకి కొన్ని వేలాది మందికి వచ్చి ఇక్కడ ద- అమ్మవారిని, ఇక్కడ తల్లిని దర్శనం చేసుకొని బయట వనభోజాలు చేసేవాళ్ళట. అయితే ఈ డంప్ యార్డ్ పొగ వల్ల, ఇందులో నుండి వచ్చే ఈ వాయువుల వల్ల, రసాయన వల్ల భక్తులందరూ కూడా ఇక్కడ వనభోజనాలు చేయడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారట. ఎవరో ఒకరు వచ్చి ఏ, ద- వనభోజనాలు చేసి వెళ్తున్నారు. కానీ ఒకనొక సందర్భంలో వేలాది మంది వచ్చి ఇక్కడ ఒక జాతరలాగా కనిపించేదట, జాతరలాగా కనిపించేదట. చాలా మంది వచ్చి ఇక్కడ కూర్చొని అమ్మవారిని దర్శనం చేసుకొని ఆ అక్కడ వనభోజనాలు చేసి వెళ్ళేటువంటి ఈ ప్లేస్ అంతా కూడా డంప్ యార్డ్ ఎఫెక్ట్ అనేది మనకు కొట్టొచ్చినగా కనిపిస్తుంది. ఈ ఆలయం ప్రాంగణం అంతా కూడా సస్యశ్యామలంగా చెట్లు అన్ని కూడా ఆ, ఉండేటివంట. మీరు చూసుకోవచ్చు చెట్లన్నీ కూడా. ఆ, గతంలో ఈ ఉన్నటువంటి ఈ ఈ చెట్ల కంటే దీనికి డబుల్గా ఇంకా ఎక్కువ ఉండేటువంటి ఈ చెట్లన్నీ కూడా ఏదైతే డంప్ యార్డ్ నుండి వచ్చేటువంటి ఈ పొగ వల్ల, ఆ రసాయనం వల్ల ఆ చెట్లు మొత్తం కూడా పాడైపోయి కూలిపోయిన పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ ఆషాఢం వచ్చేసరికి వనభోజాలకి వేలాది మంది వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరో ఒకరు వచ్చి వనభోజాలు చేసి వెళ్తున్నారు. కానీ డంప్ యార్డ్ పొగ వల్ల రాని పరిస్థితి ఏర్పడింది. అయితే మనం ఎన్ని రోజులు కరీంనగర్ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి మనం అనుకున్నాం. కానీ ఎల్లమ్మ తల్లికి కూడా ఈ ఇబ్బంది అనేది ఉందంటే అర్థం చేసుకోవచ్చు ఈ డంప్ యార్డ్ ఎంత దారుణమైన సిచ్యువేషన్ నెలకొందో కరీంనగర్లో. సో పొద్దున అటు మనం అమ్మవారికి హారతులు ఇస్తుంటాం, హారతి ద్వారా ఆ, దాని ద్వారా మనం పొగ ఇస్తూ ఉంటాం. కానీ ఇక్కడ డంప్ యార్డ్ పొగ వస్తున్నటువంటి నేపథ్యం ఏర్పడింది ఇక్కడ. సో ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడదాము. ఏంది డంప్ యార్డ్ పరిస్థితి ఏంటి? ఇక్కడ వేలాది మంది వచ్చేటువంటి ఈ టెంపుల్ ఇంత జరుగుతున్నప్పటికి కూడా ఒకనొక సందర్భంలో ఎల్లమ్మ తల్లి ఈ టెంపుల్ అనేది ఆవరణ చాలా పెద్దగా కనిపించేదట, విశాలంగా కనిపించేది, అంటే డంప్ యార్డ్ చిన్నగా కనిపించేదట. కానీ ఇప్పుడు డంప్ యార్డ్ లోనే రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయం చాలా చిన్నగా కనిపించినటువంటి పరిస్థితి ఏర్పడింది. చాలా మంది భక్తులు ఇబ్బంది పడుతున్నారు. ఒకనొక సందర్భంలో ఈ వేలాది మంది వచ్చే వాళ్ళము, కలిసి వనభోజనాలు చేసే వాళ్ళము, అట్లాంటి పరిస్థితి లేకుండా అయిపోయింది డంప్ యార్డ్ వాళ్ళని చెప్పేసి చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఒకసారి స్థానికులతో మాట్లాడదాం మనం, ఎట్లా ఉంది పరిస్థితి అని చెప్పేసి. మనతో మాట్లాడడానికి ఆ, స్థానికుడు, డంప్ యార్డ్ పైన పోరాడుతున్న యువకుడు ఉన్నాడు, రామ్ తుంపెట్టి. ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తే, చెప్పండి అసలు ఏంటి ఇంత దారుణమైన పరిస్థితి? ఇన్ని రోజులు మనం ప్రజలకే ఇబ్బంది పడతా అనుకున్నాము, ఇక్కడ కనీసం ఎల్లమ్మ తల్లికి పూజ చేద్దామంటే కూడా అసలు ఆ పొగ ఏ పొగ అనేది కూడా అర్థం కాని పరిస్థితి ఉంది.
ఆ, ఆ, పూర్వం ఇక్కడ చాలా మంది మేము వచ్చేవాళ్ళం అండి. బోన ఆషాఢం కానీ ఆషాఢంలో కానీ పట్నాలు పెట్టినప్పుడు చాలా మంది ఇక్కడికి వచ్చేవాళ్ళం, భోజనాలు చేసి వన భోజనాలు చేసి వెళ్ళేవాళ్ళం. ఆ, ఇప్పుడు ఏమవుతుందంటే ఆ, ఇప్పుడు ఆషాఢం వస్తుంది. చాలామంది పూర్వం వన్ టూ ఇయర్స్ బ్యాక్ కూడా చాలామంది వచ్చి వెళ్తున్నారు, కానీ ఇక్కడ ఎవరు స్టే చేయట్లేదు. పొద్దున వచ్చి సాయంత్రం వరకు అంతకుముందు వంటకాలు చేసుకొని పొద్దున భోజనం తయారు చేసుకొని సాయంత్రం వరకు ఇక్కడే ఉండేది, ఆహ్లాదకరంగా ఉండేవాళ్ళు. చాలా చెట్లు ఉండేవి ఇక్కడ కూడా, చాలా మంది వచ్చి స్పెండ్ చేసి వెళ్ళేవాళ్ళం.
అవును
కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదండి. కంప్లీట్గా ఇప్పుడు వచ్చినాం అనుకోండి, ఒక ఐదు నిమిషాలు కూర్చోగానే ఫుల్ పొగ, ఫుల్ స్మెల్ వస్తుంది.
అవును
ఇక్కడ ఉండే పరిస్థితి అయితే లేదు. వండుకొని తిని చేసే అంత స్థితి అయితే లేదండి ఇక్కడ, హండ్రెడ్ పర్సెంట్ లేదు.
ఓకే.
సో ఇది హండ్రెడ్ పర్సెంట్ చేయాలి, దీన్ని డంప్ యార్డ్ తొలగించే పరిస్థితి అయితే తేవాలి దీన్ని.
అంటే ఒకనొక సందర్భంలో ఈ ఏరియా చెప్పాలంటే రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయం పేరు చెప్పి ఫలానా అడ్రస్ ఎల్లమ్మ టెంపుల్ దగ్గర ఉంటాయని చెప్పేసి చెప్పే రోజుల నుండి ఇప్పుడు ఎక్కడంటే డంప్ యార్డ్ పక్కన ఉంటుంది రేణుక ఎల్లమ్మ తల్లి టెంపుల్ అనే దగ్గరకు వచ్చిందని చెప్పేసి చాలా మంది భక్తులు బాధపడుతున్నారు.
మన కరీంనగర్కి సంబంధించిన గౌడ సోదరులందరూ పట్నాలు చేసుకుంటే ఇక్కడికే వస్తారండి. దాదాపు మొత్తం కరీంనగర్ సంఘం మొత్తం ఇక్కడికే వస్తుంది.
చాలా పెద్ద టెంపుల్, పురాతన టెంపుల్.
చాలా పెద్ద టెంపుల్ అండి. మీరు అంతకుముందు చూస్తే మేము చిన్నప్పుడు కానీ చిన్న ఇక్కడ చూస్తే ఒక పెద్ద వనం లాగా ఉండేది. తాటి చెట్లు అనేది పెద్ద వనం, ఒక ఐదారు ఎకరాల్లో మొత్తం తాటి చెట్లు ఉండేవండి. ఇప్పుడు తాటి చెట్లు లేవండి. మొత్తం డంప్ యార్డ్ చేయడం వల్ల, డంప్ యార్డ్ రసాయనం వల్ల, దాని వచ్చే పొగ వల్ల అన్ని చెట్లు చనిపోయినాయి. దాదాపు ఇప్పుడు ఇప్పుడు గీత కార్మికులు ఉంటారు, వాళ్ళు ఉపాధి మాత్రం కోల్పోయారు కోల్పోయారండి ఈ పరిస్థితి వల్ల.
అవును వాళ్ళు కూడా అడిగితే ఏం చెప్తున్నారంటే మాకు చాలా మంది వచ్చేవారు ఇక్కడ కళ్ళు తాగడానికి, సో ఈ పొగ వల్ల ఎవరు కూడా కలుస్తున్నారని చెప్పేసి చాలా మంది రావట్లేదు, మాకు జీవనాధారం పోతుందని చెప్పేసి బాధపడుతున్నారు వాళ్ళు.
ఒకప్పుడు ఆషాఢమైన ఆషాఢంలో కానీ, లేకపోతే శ్రావణంలో కానీ, లేకపోతే పట్నాలు వేసినప్పుడు కానీ చాలా మంది వేల మంది వచ్చేటోళ్ళండి. ఇక్కడే భోజనాలు చేసేవాళ్ళు. అందరు చెట్ల కింద కూర్చునే పరిస్థితి, సాయంత్రం వరకు ఫ్యామిలీస్ ఇక్కడే ఉండేవాళ్ళు. ప్రతి గౌడ సోదరులందరూ ఇక్కడికే వచ్చేవాళ్ళు. మేము కూడా దాదాపు అన్ని అన్ని కులాలు చేసుకొని వెళ్ళేవాళ్ళం. గౌడ సంఘం వాళ్ళందరూ వచ్చి ఇక్కడే ఉండేవాళ్ళం అండి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. వచ్చిన ఐదు నిమిషాలు పది నిమిషాలలో వెళ్ళిపోయే పరిస్థితి అయితే ఉన్నది. ఎల్లమ్మ దయ వల్ల, నన్ను ఆ దేవత దయ వల్ల ఈ డంప్ యార్డ్కి ఒక పరిష్కారం దొరుకుతుందని మేము అనుకుంటున్నాం, భావిస్తున్నామండి.
అంటే ఇప్పుడు ఎల్లమ్మ టెంపుల్ అంటే చాలా బోనాలు జరుగుతాయి, పట్నాలు జరుగుతాయి. ఇలాంటి కార్యక్రమాలకి చాలా మంది పెద్ద పెద్ద నాయకులు కూడా వస్తుంటారు. అంటే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు, మినిస్టర్స్ కూడా వస్తారు. ఇక్కడికి వచ్చి కార్యక్రమం ఓపెనింగ్ టైంలో ఉండి వెళ్ళిపోతారు. మరి గర్భగుడి ఎగ్జాక్ట్లీ వెనకాల ఉంది, ఇంత పొగ వస్తుంది అన్నట్టు వాళ్ళు ఎందుకు మరి ఈ విషయంలో ఎందుకు జాప్యం జరుగుతుంది అనుకుంటారు?
ఇక్కడ బోనాలు కానీ పట్నాలు పట్నాలు కానీ జరిగినప్పుడు స్థానిక ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరున్నా, స్థానిక మినిస్టర్లు ఎవరున్నా అని వచ్చి ఇక్కడికి వచ్చి సందర్శించి వెళ్తారండి. ఈ సమస్యని హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ దృష్టికి చాలామంది మట్టుకు తీసుకెళ్లారు. మరి పరిష్కారం అయితే చూపాలి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ఈ మధ్యలో.
కానీ ఈ మధ్యకాలంలో మాత్రం ఇంకా పొగ అనేది బాగా విస్తరిస్తుంది, గతంలో కంటే ఇప్పుడు బాగా ఎక్కువ అవుతుంది. మీరు ఏం చెప్తారు? కొత్తగా కమిషనర్ వచ్చేయండు, మీరు ఏం రిక్వెస్ట్ చేస్తారు?
కొత్త కమిషనర్ గారికి మొన్న కలిసామండి ప్రజావాణిలో. తను వచ్చినాక కొత్తగా ప్రజావాణిలో మళ్ళీ మొత్తం కలిసాము. పోయిన కమిషనర్ ద్వారా కూడా ఏం చేశారు వాళ్ళు, ఇప్పుడు ఈయన ఏం చేయబోతున్నారు, దానికి ఏం పరిష్కారం చూపెడుతున్నారు అని చెప్పేసి మేము అడిగామండి.
ఓకే
సో వాళ్ళు కూడా బయోమైనింగ్ ప్లాంట్ కొత్తగా ప్లేసెస్ చూస్తున్నారంట. సో మరి బయోమైనింగ్ కోసం దానికి సంబంధించిన రీసైక్లింగ్ మెషిన్స్ కానీ అవన్నీ సెటప్ చేసి చేయడానికి ప్లేసెస్ చూస్తున్నారు. సో అది ప్లేసెస్ దొరకని దొరికితే హండ్రెడ్ పర్సెంట్ సెట్ చేసామన్న పరిస్థితిలోనే ఉన్నారు. కానీ మాకైతే ఇంకా పూర్తి నమ్మకం అయితే రావట్లేదు.
ఓకే.
సో మీరు ఏం కోరుకుంటారు ఫైనల్?
ఫైనల్గా డంప్ యార్డ్ పోవాలండి ఇక్కడ నుంచి. మేము కోరుకు- కోరుకునేది ఒకటే, మనుషులకు కాకుండా దేవతలకు కూడా తిప్ప తిప్పలవుతున్నాయండి. మే ఇప్పుడు ఎల్లమ్మ తల్లి కూడా ఈ డంప్ యార్డ్ వల్ల ఇబ్బంది కదా.
అవును. ఈ ఎల్లమ్మ ఆలయంలో గత నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ పూజారి ఉన్నారు సురేష్ గౌడ్ గారు. సో ఆ స్వామితో మాట్లాడదాం. నమస్కారం స్వామి, ఏంటి పరిస్థితి? ఈ నాలుగు సంవత్సరాల నుంచి మీరు చూస్తున్నారు, ఇక్కడ ఎంతో మంది వచ్చే వాళ్ళు ఇప్పుడు చాలా మంది రావట్లేదంట, భక్తులు ఇబ్బంది పడుతున్నారంట. ఆ పూజకు చేసుకోవడం కూడా మీకు ఇబ్బంది అవుతుంది. అసలు ఏంటి పరిస్థితి ఇక్కడ?
ఇక్కడ పొగతోటి ఇక మనుషులు కనబడనంత పొ- పొగ వస్తుంటుంది. ఆ పొగ దాంతో మనకి ఏంటంటే అగరబత్తి పొగన, ధూపం పొగన, అది ఏ పొగ అనేది ఏర్పడలేని పరిస్థితిలో ఉన్నాం. ఆ, ఇక పోతే ఇప్పుడు వర్షాలు ముసురులు పడుతుంటే ఈగలు లేస్తుంటాయి, మొత్తం జిబ్బు జిబ్బు ఇదంతా ఈగలమయం అయిపోతుంది.
అవును.
దాంతో భక్తులు ఇక్కడికి రావడానికి కూడా ఇష్టపడతలేరు, వాళ్ళు అవస్థ పడుతుండ్రు. వచ్చినా కూడా ఒక రెండు నిమిషాలు ఇట్లా దీపం బోనం పెట్టేసి వెళ్ళిపోవడమే జరుగుతుంది. ఉం? ఇక్కడ వంటలు చేసుకోవడానికి ఆ- ఆస్కారం లేకుండా పోతుంది. ఇక్కడ అసలు కూ- ఐదు నిమిషాలు కూడా ఇక్కడ కూర్చొని సేద తీర్చుకుందామంటే అవకాశం లేకుండా ఉన్నది. దాన్ని ఈ ప్రభుత్వం కానీ నాయకులు కానీ తగు పరిష్కారం చూపెట్టగలరని కోరుతున్నాను.
అంటే భక్తులు వచ్చినప్పుడు మీకు ఏం చెప్తున్నారు? వచ్చినప్పుడు
ఏం చెప్ప వాళ్ళ అవస్థ చెప్తున్నారు, ఎట్లా ఉండాలో స్వామి అని దండం ఇట్లా వస్తారు, ఇట్లా దండం పెట్టి వెళ్ళిపోయే పరిస్థితి ఉన్నది. గుడి దగ్గర అమ్మవారి దగ్గర సన్నిధిలో కొంచెంసేపు కూర్చుందామన్నా అదే అది లేకుండా ఉన్నది ఇప్పుడు.
అంటే మనకు ఎల్లమ్మ తల్లి కానీ ఇట్లా మనకి ఏంటంటే నీట్గా ఉండాలంటారు, ఈ దేవుళ్ళకు మంచిగా నీట్గా ఉండాలని చెప్పేసి అనుకుంటారు. కానీ ఈ డంప్ యార్డ్ పొగ వల్ల అమ్మవారికి కూడా ఆ పూజ చేసినా కూడా మనశ్శాంతి లేని పరిస్థితి.
పరిశుభ్రత అనేది లేకుండా పోతుంది. అక్కడికి దాని మీద ప్లాస్టిక్ కవర్లు అవి గాలికి వచ్చి కొట్టే ఇవన్నీ వాకిలి నిండా నిండిపోతున్నాయి. లోపలికి కూడా వస్తున్నాయి ఒక్కొక్కసారి గాలికి. ఆ కుక్కలు అక్కడ ఉన్న కుక్కలు అవన్నీ ఏరుకొని అవి ఎముకలు అవన్నీ ఉంటాయి, అవి కూడా ఎత్తుకొని వచ్చి ఇక్కడనే పడేస్తున్నాయి.
ఓకే,
పక్షులు పక్షులు ఎత్తుకొచ్చి ఇక్కడనే పడేస్తున్నాయి. దాంతో అసౌకర్యంగా అపరిశుభ్రంగా ఉంటుంది ఇక్కడ.
మీరు ఏం కోరుకుంటారు ఫైనల్ చెప్పండి సార్.
మేము ఫైనల్గా కోరుకునేది ఏంటంటే ఎంత తొందరగా ఆ డంప్ యార్డ్ ఇక్కడి నుంచి జ- జ- జరిగిపోతే బాగుంటుంది. జ- జ- జరగకుండా కూడా దాన్ని ఈ పొగ రాకుండా ఈగలు రాకుండా శుభ్రంగా దాన్ని చూసుకుంటే బాగుంటుందని కోరుతున్నాం.
అన్న చెప్పండి, మీరు చూడడం జరిగింది, మరొకసారి వెళ్దాము. గర్భగుడి ఎగ్జాక్ట్ బ్యాక్ సైడ్ లోనే ఒక గుట్టలాగా పేరుకుపోయి ఉన్నది. ఒకసారి చూడండి ఎంత దారుణమైన పరిస్థితి ఉందో. ఇది ఇంత దారుణమైనటువంటి ఎన్నో టన్నుల చెత్త, ఇది రీసైక్లింగ్ చేయాలంటే కూడా ఎంత టైం పడుతుంది.
అవునండి,
అటు తరలించాలంటే వారితోని ఆ కాదు కాబట్టే నాకు తెలిసి చేయట్లేదేమో అనిపిస్తుంది. మీరు ఏమంటారు ఒకసారి? మీరు ఆ చెత్తను చూస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది? కరెక్ట్ గర్భగుడి బ్యాక్ సైడ్ లో దేవునికి.
ఎంతో ప్రాముఖ్యమైన టెంపుల్ అండి ఇది, ఎల్లమ్మ టెంపుల్. కొన్ని దాదాపు ఒక ఎనభై తొంభై సంవత్సరాల నుంచి ఉంది ఇది టెంపుల్ అనేది. ఈ- ఈ టెంపుల్ ఎంతో ప్రాముఖ్యత ఉన్న ఈ టెంపుల్ని నిర్లక్ష్యానికి గురవుతుందండి.
ఉమ్.
ఇప్పుడు చూడండి, మీరు చాలా మంది భక్తులు వచ్చేవాళ్ళు, వేల సంఖ్యలో భక్- భక్తులు వచ్చేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వాళ్ళు వచ్చి నామ నామమాత్రంగా వచ్చేసి ఏదో దర్శనం చేసుకొని పోతున్నారు, కానీ ఇక్కడ ఉండట్లేదు ఎవరు కూడా.
ఉమ్.
చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, రాని కూడా ఇబ్బంది పడుతూ ఇక్కడ ఉండడానికి ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్.
సో ఈ హండ్రెడ్ పర్సెంట్ దీనికి సొల్యూషన్ చూడాలండి.
ఉమ్.
ఒక గుడి ఆ, ఎల్లమ్మ తల్లి కూడా ఈ తిప్పలు తప్పలేదండి. చూడండి ఎంత దారుణంగా ఉంది చూడండి పరిస్థితి.
ఆ. అదే. ఉమ్. ఇప్పుడు ఈ గాలి అంతా కూడా పూర్తిగా అటు వస్తుంది కాబట్టి అటు సదాశివపల్లి, అల్గునూరు మొత్తం గాలి మొత్తం కూడా పొగంతా అటు మనకి ఏం కనిపించే కొంత సిచ్యువేషన్ ఉంది, అటు ఏం కనిపిస్తలేదు.
ఎక్కడో ఐదు పది కిలోమీటర్లు ఉన్న దూరం ఉన్న ప్రాంతాలకే ఫుల్ పొగ వస్తుందండి.
అవును, అదే కదా.
పక్కనే ఉన్న ఎల్లమ్మ టెంపుల్ పరిస్థితి ఏమో ఫుల్ పొగ నిండిపోతాయండి.
ఉమ్.
వచ్చినా కానీ ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కూడా ఉండలేక పరిస్థితి.
అవును.
మొత్తం పొగనే, మొత్తం చెత్త. ఆ చెత్త ఇప్పుడు చూడండి మొత్తం పొగ ఇటే వస్తుంది, రాను రాను కవర్లు ఇటే వస్తాయి.
ఉమ్.
చెత్త ఏ చెత్త ఉన్నా ఇంట్లోనే పడుతుందండి ఎల్లమ్మ టెంపుల్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీనికి స- గౌడ సోదరులు కూడా ముంగటికి రావాలని మేము ప్రాధేయ విన్నవిస్తున్నామండి వాళ్ళు కూడా.
అవును. ఉమ్.
సో వాళ్ళు కూడా ధర్నా చేయడానికి ముంగడికి రావాలి, ఎల్లమ్మ టెంపుల్ని కాపాడాలి, అందరం కలిసి కాపాడుతున్నాం ఎల్లమ్మ టెంపుల్ని అని చెప్పేసి అవి
ఉమ్. అవును. అటు టెంపుల్ కావచ్చు, అటు మనుషుల ఆరోగ్యాలు అందరూ కలిసికట్టుగా చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉందంటారు.
అవునండి, అవును
ఉమ్. అంటే ఇందాక పూజారి ఆ, మాట్లాడుతూ కూడా నాతో చెప్తూ కూడా కాస్త ఎమోషన్ కావడం జరిగింది. జాతరలా కనిపించింది ఎప్పుడు చూసినా.
అవునండి.
బోనాలు పట్టణాల టైం కాకుండా మా మిగతా టైంలో కూడా చాలా మంది వచ్చి ఇక్కడ సేద తీరేటోళ్ళు, ఏ గుడి దగ్గర కూర్చొని మా వేరే ఊర్లో అటు ఇటు పోయేటోళ్ళు అట. అసలు ఇప్పుడు మొత్తానికి ఎవరు కూడా రావట్లేదు.
వేల ఇప్పుడు ఆషాఢము వస్తాయి కానీ లేకపోతే పట్టణాలప్పుడు కానీ వేల సంఖ్యలో వస్తారండి భక్తులు.
ఉమ్.
వీడికి వచ్చి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇక్కడనే వండుకుంటారు. మన ఉంటాయి కదా చికెన్ కానీ మటన్ కానీ వండుకొని ఇక్కడే వండుకొని ఇక్కడే ఉండి ఉంటారు, సాయంత్రం వరకు ఉండి వెళ్ళిపోతారండి.
అవును. అవును.
వేల సంఖ్యలో వస్తారు.
అదే.
ఒకప్పుడు ఇక రోడ్ నుంచి వస్తే మొత్తం ఇక్కడ నుంచి అక్కడ దాకా వాగు దాకా మొత్తం మందే ఉంటుండే.
అవునంట. అవును. ఉమ్. ఉమ్.
మొత్తం చెట్లు ఉంటుండే, మొత్తం ఇవన్నీ తాటి చెట్లు కానీ ఈత చెట్లు కానీ ఇది మన వేప చెట్లు కానీ రాయి చెట్లు కానీ ఫుల్ ఉంటుండే.
ఉమ్.
ఇప్పుడు ఏమవుతుందంటే ఈ డంప్ యార్డ్ పోగు కానీ దాని నుంచి వెలువడే రసాయనాల వల్ల మొత్తం చెట్లు చనిపోయినాయి.
అవును.
దాదాపు ఇప్పుడు అక్కడ చుట్టూ మొత్తం చెట్లు ఉండే తాటి చెట్లు, తాటి చెట్లు అన్నీ చనిపోయినాయండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కళ్ళు కూడా గీసే పరిస్థితి లేదు. ఇప్పుడు కళ్ళు గీసినా అంత పొగ అని చెప్పేసి చాలా మంది రారు ఇక్కడికి.
అవును.
వచ్చి ఎక్కువసేపు కూర్చొని కళ్ళు తాగుదామని దగ్గర ఆ పరిస్థితి కూడా లేదు.
అవును. అటు జీవనాధారం కూడా పోతుంది అలాగే.
జీవనాధారం కూడా పోతుంది గీత కార్మికులకి.
ఉమ్.
ఇప్పుడు కళ్ళు ఇక్కడ కళ్ళు గీసి డంప్ యార్డ్ దగ్గర కళ్ళు తాగుతామా అనే కాడికి వచ్చిందండి.
అవును.
సో ఈ పరిస్థితి నుంచి పరిష్కారం దొరకాలి.
అంటే ఈ పొగ కూడా మేము పెట్టే దీ ధూపం పొగనా లేకపోతే ఈ పొగనా, ఆ, మనం పూజ చేసిన అమ్మవారికి మనశ్శాంతిగా మనస్ఫూర్తి కూడా మేము పూజ చేయలేకపోతున్నంతగా బాధపడుతున్నారు.
అవును,
అంతలా ఆ, వస్తున్నప్పుడు కూడా మరి నాయకులు అధికారులు ఇప్పటికైనా స్పందిస్తారు అనుకుంటున్నారా మీరు? ఎందుకంటే ఎన్నో రకాల ఉద్యమాలు చేస్తున్నప్పుడు కూడా ఎక్కడో ఒకసారి వస్తున్నారు, మాట్లాడుతున్నారు, కానీ మరి అప్పటికే అయిపోతుంది. మరి దీనికి శాశ్వత పరిష్కారం దొరుకుతుంది అనుకుంటున్నారు మీరు?
ఇది అందరి సమస్య అండి.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి అనుకోండి, ప్రతి ఇంటికి తిరుగుతారు నాయకులు అనేవాళ్ళు.
అవును. ఉమ్.
ప్రతి ఇంటికి తిరిగి ప్రతి వాడకి తిరుగుతారు, ప్రతి కాలనీకి తిరిగేసి మాకు ఓటేనని అంటారు.
ఉమ్. అవును.
కానీ ఇలాంటి పరిస్థితి మేము అందరం బాధపడితే దాదాపు ఇరవై వేల మంది జనాలు బాధపడుతుంటే మరి వచ్చి ఒకసారి సందర్శించి అసలు ఏంది పరిస్థితి, దీనికి ఏం పరిష్కారం చేయాలి, మేము కూడా ముంగట దీనికి ఏదో చేస్తామని చెప్పేసి వాళ్ళు రావాలి ముంగటికి.
ఉమ్.
మేము ఇంతగానో ఉద్యోగం ఈ రోజు మేము రోడ్ల మీద పడే పరిస్థితి వచ్చిందంటే వాళ్ళు రాకనే కదా, వాళ్ళు కూడా ముంగటికి వచ్చేసి ఈ సమస్య పరిష్కారం మాతో పాటు పోరాడాలని నేను కోరుకుంటున్నాను.
అవును. ఉమ్. అంటే ఆ, మనం ఆ, చూసుకున్నాం కదా, ఇన్ని రోజులు ప్రజలే ఇబ్బంది పడుతున్నారు అనుకున్నాం. ఎంతో మంది ప్రజల్ని కాపాడేటువంటి ఎల్లమ్మ తల్లి కూడా ఈ డంప్ యార్డ్ తిప్పలని తప్పట్లేదు. మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా దేవుడికి ఆ నైవేద్యం కావచ్చు, పూజలు కావచ్చు జరిపించలేకపోతున్నాం అంటే కూడా బాధపడుతున్నారు. ఆలయ ప్రాంగణం అంతా కూడా మొత్తం పొగతోనే అలుముకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది.
అన్ నేను విన్నవించుకునేది ఒకటే అండి, గౌడ సోదరులు అందరం మనందరం కలిసి ఈ ఎల్లమ్మ తల్లి గుడిని కాపాడుకుందాం.
ఉమ్.
మీరు కూడా అందరూ ముంగట రావాలి, గౌడ సోదరులు అందరూ కూడా ముంగటికి రావాలి, మిగతా ప్రజలు కూడా అందరూ ముంగట రావాలి.
ఉమ్.
ఎల్లమ్మ తల్లి గుడిని మాత్రం కాపాడుకుందాం.
ఓకే, అంటే ఇప్పుడు జేఏసీ కూడా ఏర్పడింది కదా, దాని మీద ఎట్లా పోరాడుతుంది జేఏసీ?
జేసీ ఉందండి, కాకపోతే ఇది కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల వాళ్ళు కూడా కొంతమంది వస్తున్నారు, కొంతమంది రావట్లేదు.
ఓకే.
సో దీన్ని పూర్తి స్థాయిలో విస్తరింపజేసే కార్యక్రమం అయితే తీసుకుంటున్నాం, కానీ అది కొద్దిగా టైం పడుతుందండి.
ఓకే, సో ఎంత వేసుకున్నా కూడా ప్రజల్లో మాత్రం అందరు కలిసి కట్టుకొస్తేనే ఈ సమస్య అయితే పరిష్కారం అయితే ఉమ్, ఉమ్.
ప్రజలు అంతా రెడీ ఉన్నారండి, కాకపోతే ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ ఒకసారి ఒక రోజు ఫిక్స్ చేసి ధర్నా చేస్తామంటే వాళ్ళు కూడా వచ్చే రానికి రెడీ ఉన్నారు.
రెడీ ఉన్నారు. అవును.
కాకపోతే ఒక పరిస్థితులను బట్టి మేము ఆలోచిస్తున్నాం ఇప్పుడు చేయాలని చెప్పేసి.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తామండి ధర్నా మాత్రం.
ఓకే. ఉమ్.
సోదరులు గౌడ సోదరులు కూడా రెడీ ఉన్నారు, వస్తారు వాళ్ళు కూడా. ఎల్లమ్మ తల్లిని కాపాడాలంటే అందరూ రావాలి తెలిసింది.
అవును అవును. ఉమ్. సో ఇది మొత్తానికైతే ఆ, ప్రజలందరూ కూడా కలిసికట్టుగా పోరాడాల్సిన సమయం వచ్చిందన్నట్టుగా చెప్తున్నారు. ఆ, రావాలి, ముందుకు రావాలి, వస్తేనే దీనికి పరిష్కారం తిరుగుతుంది. లేదా మాత్రం ఇట్లనే ఆ, వాళ్ళు దాటేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు. మనం ఇట్లనే ఈ గాలి పీల్చుకుంటూ మన ప్రాణాలు కూడా గాలే కలిసిపోతున్నట్టుగా చెప్తున్న పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ ఈ పురాతనమైన ఆలయం ఇది, వందేళ్ల చరిత్ర ఉంది ఈ ఎల్లమ్మ తల్లి ఆలయంకి మాత్రం. భక్తులు తాకిడి వేలాది ఉన్నటువంటి ఈ ప్రాంతంలోకి ఎవరు రావట్లేదు. ఒక సందర్భంలో ఈ టెంపుల్ బాగా పెద్దగా కనిపించి డంప్ యార్డ్ చిన్నగా కనిపించేది. కాబట్టి ఇప్పుడు డంప్ యార్డ్ లోనే టెంపుల్ ఉన్నంతగా చిన్నగా ఆ, కనిపిస్తుంది. అది కూడా చెట్లు కూడా ఆ, చాలా వరకు పాడైపోయినాయి. ఈ డంప్ యార్డ్ పొగ వల్ల కూడా ఎవరు కూడా రావట్లేదు. అటు గౌడ సోదరులు కూడా వారి జీవనాధారం పోతున్నట్టుగా వారు బాధపడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. కెమెరా పర్సన్ కార్తిక్తో అనిల్, Suman TV, Karimnagar బైపాస్ రేణుకెల్లమ్మ తల్లి ఆలయం నుండి.